నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉండడం వలన మనకు జరిగే లబ్ధి కంటే జగన్మోహన్ రెడ్డి ఇండివిజువల్గా ఒంటరిగానే ఎక్కువ లబ్ధి పొందుతున్నాడని భావించిందా? అట్లాంటి అంచనా వేసిందా? అటువంటి రిపోర్ట్స్ వచ్చాయా? ఆ రిపోర్ట్స్ను బేస్ చేసుకునే జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ దగ్గర చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి మద్దతు పొందేందుకు భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుందా అనేటటువంటి చర్చ ఇప్పుడు సర్వత్రా నడుస్తోంది. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డికి ఫోన్ కాల్ వచ్చిందని, దానికి జగన్మోహన్ రెడ్డి నుంచి ఎటువంటి సమాధానం వెళ్ళింది, జగన్ ఏం చెప్పారన్నది తెలియదు. కానీ వైసీపీ శ్రేణులు మొదటి నుంచి కూడా చెబుతున్నటువంటి మాట, రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీకైనా ఆయన మద్దతు ఇస్తారు, ఆయనకి రాష్ట్ర ప్రయోజనాలు ప్రజలు ముఖ్యము, ఆయన మాట ఇచ్చారంటే ఆ మాట నెరవేరుస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి పొలిటికల్ స్టేట్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం, తన పార్టీ శ్రేణులు ఇవ్వటం, ఈ ప్రక్రియనంతటిను కూడా గమనిస్తే దాన్ని బేస్ చేసుకుంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరితోనైనా కలుస్తాను, కేంద్రంలో మా మద్దతుతో ఏర్పడేటటువంటి ప్రభుత్వం ఉంటే రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరుతాయి, కాబట్టి అటువంటి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను ఆయన కూడా ఈ విధంగా ప్రస్తావించడం, మొత్తంగా చూస్తే భారతీయ జనతా పార్టీ అభ్యర్థనను మేరకు రాష్ట్ర ప్రయోజనాల దృష్టితో జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతు తెలిపే అవకాశం ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఏదేమైనా భారతీయ జనతా పార్టీ ఫోన్ కాల్ అన్నది ఒక కీలకముగా చెప్పుకోవచ్చు, ప్రధానమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. నమస్తే.